నాకుపో బీజేపీ సంఖ నాకుపో పోయి. బీజేపీ నాయకులని, హిందూ స్వాములని, హిందూ గ్రంథ గ్రంథాలని నువ్వు ఎవర్రా చెప్పడం? అరే అవులే, వాడు చెప్తలేడు హిందూ చూపెట్టరా. అరే లంజా కొడక, అరే హిందూ శబ్దం చూపెట్టు రామాయణంలా, మహాభారతంలా, వేదాలల్లా, ఉపనిషత్తులా. అక్కడనే నువ్వేం చేసుకోమంటే అది చేసుకుంటావు. నీళ్ళు చేయని దానిలో బాయిలో దుంకి సావమంటే చేస్తా. నువ్వు చూపెట్టకపోతే నువ్వు చేస్తావా? హిందువులు అంటే ఇక్కడ మూలవాసులు. వాడిది సనాతనం, వాడి చెత్త, వాడి సనాతనము, వాడి యజ్ఞాలు, వాడి యాగాలు, వాడి నరబలులు, వాడి జంతు బలులు, ఇవన్నీ వాడి చెత్త. వాడు పర్షియా నుంచి లంజ కొడుకు ఆర్యుడు. ఆర్యుడు అంటేనే గొప్పవాడు అని అర్థం. మాకు సంబంధం లేని వాడుకో. హిందువులు అంటే ఇక్కడ మూలవాసులు, హిందుస్థాన్. మీరు ఏ ఇస్లామిక్ దేశం పోండి హిందుస్థాన్ అని పిలుస్తారు. భారత్ పిలవరు, ఇండియా పిలవరు, బంక పిలవరు. ఎందుకు పిలుస్తారా ముస్లిం దేశాలలో హిందుస్థాన్ అని హిందూ అని? ఎందుకంటే ఆ హిందుస్థాన్ పేరు పెట్టిందే వాళ్ళు భారతదేశానికి. ఎందుకని వాళ్ళు భారతదేశం రావాలని హిందూ నది దాటుకొని రావాలి, సింధు నది దాటుకొని రావాలి. ఈ ఆడి హిందూ నది అంటే ఈ లంజ కొడుకు సంస్కరించబడిన పర్షియా భాషను ఈ సంస్కృతంలో వీడు అన్ని వీడు ఎస్తాడు పలుకుతాడు, వాడు ఎస్తాడు పలుకుతాడు. వాడు హిందూ నది అంటే వీడు సింధు నది అన్నాడు. ఇంకా గుళ్ళ సంస్కృతం ఎందుకు చెప్తారా బోసుడికే? తెలుగులో చెప్పు. వాళ్ళు అరబు దేశంలో పుట్టిన ఖురాన్ని కూడా వాళ్ళు తెలుగులో చెప్తుంటే, అక్కడ ఎక్కడో పుట్టిన ఇజ్రాయెల్లో పుట్టిన బైబిల్ని కూడా వాళ్ళు తెలుగులో చెప్తుంటే నువ్వు నువ్వు సంస్కృతం చెప్పడానికి లంచ కొడుక? సిగ్గుశరం లేని పాడుకో. ఏ ముస్లిం వాడైనా ఇమాం కాగలిగినప్పుడు, ఏ క్రిస్టియన్ అయినా పాస్టర్ కాగలిగినప్పుడు, ఏ హిందూ అయినా పూజారి ఎందుకు కడరా? ఈ బాపనోడు సనాతన మోడు ఎందుకైతారా ఆర్యుడు? చెత్త లంచ కొడుక, ఆత్మగౌరవం లేని పాడుకో. కూర్చుంటే ఆలోచించు బే బోసుడికే. సో నువ్వెవరు, నేనెవరు? నేను మనిషిని, నేను మనిషిని. ఏదైనా ఉంటే కోర్టు కోర్టులు చూసుకో. కోర్టులు మళ్ళీ కోర్టులు అంటారు. అరే క్రిమినల్ కేసు గురించి మాట్లాడుతుర్రా? జనరల్గా సోషల్ మీడియాలో ఏది పబ్లిక్ ఇష్యూస్ మాట్లాడతాం. వ్యక్తిగతంగా ఏ ఏది ఒక క్రిమినల్ కేసు ఉన్నది అన్నప్పుడు కోర్టులు మాట్లాడతాయి. అర్థమైందా? క్రిమినల్ కేసుకి వ్యక్తిగతంకి కోర్టులు ఉంటాయి. అందరు మెజారిటీ ప్రజలకు సంబంధించిన సమస్యల గురించి, మనువాదం గురించి, వివక్ష గురించి, యొక్క ప్రభుత్వం ఖర్చు చేసేటి పైసల గురించి, ఇది ప్రజా సమస్య అవుతుంది. ప్రజా సమస్య మీద మన వాస్తవాలు ప్రజలకు చెప్పడానికి హక్కు ఉంటుంది. అర్థమైందా? ప్రజా సమస్యల మీద కూడా నేను నేను వాస్త వాస్తవాలు లేకుండా చెప్తే నా మీద కూడా కేసు పెట్టు వద్దంటాడు. నేను ఆధారం లేకుండా ఓకే పిచ్చి పిచ్చి మాటలు చెప్తే నా మీద కూడా కేసు పెట్టు, నేను వద్దంటాడు.
నా ఇప్పుడు ఈ కేసులో కూడా, నేను ఈ పర్సనల్ వ్యక్తిగత కేసులో కూడా నీ దగ్గర ఆధారం ఉంది, వాళ్ళిద్దరు చేసుకు చేసుకునేది వీడియో ఉంది, ఎస్ దాన్ని పెట్టు, మాట్లాడు, నేను వద్దంటాడు. ఎందుకంటే then I have evidence. రేపు కోర్టుకు పోయినా చెల్లుతుంది నేను నా వాదన. కేవలం బురద జల్లుతా తుడుచుకో అంటే కలవదు. నేను ఏది మాట్లాడినా, ఈ రోజు కాదు ఏ రోజు మాట్లాడినా, నేను ఆధారం లేకుండా, ఓకే, వాస్తవాలకు దగ్గర లేకుండా నేను ఏదైనా చెప్తే నా మీద ఎవడైనా కేసు పెట్టడానికి మీకు హక్కు ఉంది. ఓకే, నేను తప్పు చెప్తే నాకు శిక్ష శిక్ష నన్ను శిక్షించే అధికారం కోర్టులకు ఉన్నది. పెట్టు, వద్దంటాడు. నేను ఏదైనా తప్పు చెప్పినట్టు నీకు ఏదైనా ఆధారం అనిపిస్తే పెట్టు, తప్పకుండా నేను నేను కానీ నా తరఫున న్యాయవాది కానీ కోర్టుకి సమాధానం చెప్తాడు. తప్పు నేను తప్పు చేసినా కోర్టు కూడా భావిస్తే శిక్ష నేను వద్దంటాడు. నా వాక్ స్వాతంత్రాన్ని, ప్రజా సమస్య మీద వాస్తవాలు చెప్పడాన్ని, దానికి ఒక ఒక క్రిమినల్ కేసుకి లింక్ ఏంది రావాలే బోసిడికే క్రిమినల్ కేసుని. అందుకే కోర్టు ఇప్పుడు మీరు ఏదైనా కేసు కేసు విషయంలో ఎవరైనా విలేకరులు అడుగుతారు, రాహుల్ గాంధీ అయినా లేకపోతే ఎనీ సెలబ్రిటీ అయినా ఎవరైనా నార్మల్ పీపుల్ అయినా ఏమంటారు, కేసు విచారణలో ఉంది కాబట్టి నేను దాని గురించి మాట్లాడను అంటారు. ఎందుకంటారు? ఎందుకంటే నువ్వేం మాట్లాడినా కేసును ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నావు, లేకపోతే నువ్వు రేపు నువ్వు మాట్లాడిందే రేపు కోర్టులో నీకు వ్యతిరేకంగా తీర్పు రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే you don't have any right to influence the case. నీకు ఆ కేసుని ప్రభావితం చేసే హక్కు లేదు. అందుకే కొన్ని పెద్ద పెద్ద కేసులలో బయట బయట ఉంటే ఆధారాలు తారుమారు చేసే అవకాశం ఉంది కాబట్టి వాడిని రిమాండ్లో పెడతారు. రిమాండ్లో పెట్టారంటే వాడు నేరం చేసిండు అని కాదు, ఫైనల్ వర్డిక్ట్ వస్తే, తీర్పు వస్తుంది చూసినావా, అప్పుడు ఆ యొక్క అప్పీలు గిప్పీలు అన్నీ అయిపోయి అప్పుడు తీర్పు వస్తే అప్పుడు వాడు నేరం చేసిండు అని అర్థం. అంతవరకు దాకా వాడిని అక్యూజ్డ్ is not convicted, నిందితుడు నేర నేరం చేసిన వాడు కాదు, నిందితుడు నిందితుడే, అక్యూజ్డే. ఓకే, చట్టం గురించి అవగాహన లేదు, రాజ్యాంగం గురించి అవగాహన లేదు, క్రిమినల్ ప్రొసీడింగ్స్ తెలియదు, కోర్టులు ఇవి తెలియదు. నేను సోషల్ మీడియాలో జనరల్ పబ్లిక్ ఇష్యూస్ మీద మాట్లాడేదానికి దేనికి లింక్ పెడుతున్నారా బోసుడికే? అందుకే రా మీరు ఆవు పెండ ఉచ్చ తాగుతారు కాబట్టి అది ఆవు వద్దనే పారబోసుకుంటుంది కాబట్టి ఆవు ఉచ్చ తాగితే ఆవు చచ్చిపోతుంది. ఓకే, ఆవు పెండ తింటే ఆవు అపెండిక్స్, మన లోపల ఉన్న అపెండిక్స్ వలిగినా ఆ పెండ రక్తంలో కలిస్తే మనం కూడా చచ్చిపోతాం కాబట్టి అది అది వద్దనే ఆవు రక్తం పారబోసుకుంటలేదు, ఆవు పాలు పారబోసుకుంటలేదు. కానీ పెండ పారబోసుకోకపోతే అది మూడు రోజులు కుళ్ళిపోతే అది విషంగా తయారవుతుంది. అది ఆ ఉచ్చ ఎక్కువసేపు ఆపుకుంటే చచ్చిపోతాం కాబట్టి అది పారబోసేదాన్ని రాసుకో పూసుకో నాక్కో అని చెప్పే లంచ కొడుకు నువ్వేం చెప్తావురా నాకు? అంటే నీకు దిమాక్ లేదు, ఆల్రెడీ టెస్టెడ్. అలా బ్యాక్టీరియాలు వైరస్లు ఉన్నాయి, నైట్రోజన్ ఫాస్ఫరస్ లాంటివి ఉన్నాయి. అవి మనిషి పెండ అయినా మన మనిషిదైనా ఆవుదైనా అది ఎరువుగా పనికి వస్తుంది మొక్కలకి. ఆ మొక్కలకి ఉన్న గొప్పతనం ఏంటి అంటే, భూమికి ఉన్న గొప్పతనం ఏంటంటే ఏదైనా తన మట్టి లెక్క కలుపుకోగలుగుతుంది, దాన్ని ఎరువుగా మార్చుకుంటుంది కాబట్టి మొక్కలకి ఎరువుగా పనికి వస్తుంది తప్ప దానివల్ల అలా బ్యాక్టీరియల్ వైరస్ మూడు రోజులు కుళ్ళిపోయి కుళ్ళిపోయిన అన్నమే ఫుడ్డే ఒక రోజు రెండు రోజులు అయితే అలా బ్యాక్టీరియల్ వైరస్ చేరుతాయి, అది తినలేము. ఇక మాంసం అయితే పురుగులు తెల్ల పురుగులు వస్తాయి. అట్లాంటి దాన్ని నువ్వు రాసుకో పూసుకో అని చెప్పే లంజ కొడుకు మాకేం చెప్తావురా సమాధానం?
నీకు మాట్లాడే హక్కు లేదు నువ్వు. ఎందుకంటే వన్ పర్సెంట్ కూడా సైంటిఫిక్ టెంపరు, రేషనల్ థింకింగ్, వాస్తవాల దగ్గరగా బతకడానికి మీకు నష్టం ఇష్టం లేని లంజ కొడుకులు, మీకు కామెంట్ పెట్టే హక్కు కూడా లేదురా దుర్గాప్రసాద్ లంజ కొడుక. ఓ సిడికే. సో ఎవడైనా తప్పు చేస్తే వాడు బీజే తప్పు చేస్తే కదా నువ్వు తప్పు అని ఆరోపించి వాడిని వాడిని నువ్వు బురద తల్లి వాడిని ప్రూవ్ చేసుకో అంటున్నావు. వాడు తప్పు చేసిండే లేని కోర్టు కదా చెప్పాలి, నువ్వు వాడు చెప్పడానికి. సో తప్పు చేస్తే వాడు బీజేపీ వాడా లేదా హిందువు అయితే మొత్తం తప్పుని బీజేపీకి హిందూ సమాజం ఎవరు హిందూ వేరు బీజేపీ వేరు. బీజేపీ అనేది ఆర్య బనియాల ఆర్య బ్రాహ్మణుల సనాతన మనువాద వివక్ష లంజ కొడుకుల పార్టీ. హిందువులు అంటే అందరం హిందువులమే. భారతదేశంలో ఉన్న ముస్లిం అయినా హిందువే, భారతదేశంలో క్రిస్టియన్ అయినా హిందువే. హిందుస్థాన్ సింధుస్థాన్ హిందూ నది అది మతం కాదు, ఒక జీవన విధానం. దానికి ఈ సనాతన ఆర్య లంజ కొడుకులకి సంబంధం లే. హిందుస్థాన్లో ఉన్న అన్ని ఆచార వ్యవహారాలన్నీ హిందువులే. అది గడ్డ పేరు నది. వాడు పర్షియా నుంచో వేరే దేశం నుంచి ఎవడు యూరోప్ నుంచో ఎవడు భారతదేశంకి రావాలన్నా హిందూ నది దాటుకొని రావాలి. అందుకని వాళ్ళు ఈ హిందూ నది దాటుకొని రా దాటుకొని ఉన్న ప్రదేశాన్ని హిందుస్థాన్ అన్నారు. హిందుస్థాన్, స్థాన్ అంటే అక్కడ నివసించే వాళ్ళు అని అర్థం. కాబట్టి ఈ గడ్డ మీ గడ్డకి పేరు అది, అది మతం కాదు అది. ఈ గడ్డ మీద ఉన్న అన్ని ఆచార వ్యవహారాలన్నీ హిందువులే. నేను తప్పు చెప్తే నీ ఆర్య లంజ కొడుకుల యొక్క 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 ఏది ఉపనిషత్తులలో హిందూ శబ్దం చూపెట్టు, ఆర్య బాడక బాడకాలు చేతుకొచ్చిన చెత్త చెత్తల యొక్క వాని వేదాలలో హిందూ శబ్దం చూపెట్టు, వాని రామాయణంలో హిందూ శబ్దం చూపెట్టు, వాని పురాణాల్లో హిందూ శబ్దం చూపెట్టురా బోసిడికే. వాడు వచ్చినప్పుడు చెప్పిండు వాడు అది అన్నిటికంటే మొదటిది వాళ్ళు చెప్పిన ప్రకారం వాని యొక్క మొదటి యొక్క ఋగ్వేదంలో రాస్తాడు వాడు దశ ఈడ మూలవాసులు దశీలంట, వాడు ఆర్యులంట, వాడికి వీడికి యుద్ధమైందంట, మేము యజ్ఞాలు యాగాలు వాడి చెత్త వాడే రాసుకున్నాడు. ఒక ఒక సైంటిఫిక్ టెంపర్ ఉండదు, ఒక వాస్తవాలు అంగీకరించాలన్నది ఉండదు, ఒక చారిత్రక ఆధారాలు ఉండయి, ఒక శిలాశాసనాలు ఉండయి. ఎవడో చెత్త ఆర్యుడు రాసిన చెత్త మా మీద రుద్దుతా అంటే మేము మాట్లాడిన దానికి ఆధారాలు ఉన్నాయి. అశ్వమేధ యాగం, అశ్వాన్ని మేధం చేయాలి, మేధం చేసి దాన్ని సంపుకో సంపుకొని కాల్చుకొని తినాలి. అశ్వాలు అసలు భారతదేశంలో ఉన్నాయరా? ఏనుగులు ఉన్నాయి, గుర్రాలు లేవు భారతదేశంలో. కజకిస్తాన్లో ఉన్నాయి. కజకిస్తాన్లో నేటికి ఆ గుర్రాన్ని చాలా గొప్పగా ట్రీట్ చేస్తారు. గుర్రానికి సంబంధించిన చారిత్రక ఆధారాలు భూమిలో తవ్వి దొరికినాయి, కజకిస్తాన్లో దొరికినాయి. అది అప్పుడు ఓల్డ్ పర్షియాలు ఉండే, అంతకుముందు రష్యాలు ఉండే. కాబట్టి మేమేమైనా మాట్లాడితే సైంటిఫిక్ టెంపర్తో మాట్లాడతాం. ఆఫ్రికాలో ఒక్క తెల్లోడు లేనప్పుడు భారతదేశం తెల్లోడు ఏడికెళ్ళి వస్తారా? మూలవాసులు నల్లనే ఉంటారు కదా, ఎండకు పనిచేస్తారు కదా. మేము ఏది పడుతుంది నీ లెక్క మాట్లాడడం ఆధారం లేకుండా. పెట్టు కేసులు ఎన్ని పెడతావు లంచా కొడక.